శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 51వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో మనం ఎందుకు అజామిలుణ్ణి తీసుకుపోవడానికి వచ్చారు, తర్వాత అజామిలుడు చేసిన దోషమేమిటి, అజామిలుడు తీసుకెళ్ళడంలో ఉన్న ధర్మ సూక్ష్మాలు ఏమిటి అనే విషయాల్ని యమదూతలు విష్ణుదూతలకి వివరించారు. అలా మాట్లాడుతున్న యమకింకరుల్ని ఆపారు నీతి నిపుణులైన విష్ణుదూతలు. అందుకు సమాధానంగా విష్ణుదూతలు మాట్లాడడం ప్రారంభిస్తున్నారు. ఔరా ధర్మ వివేక ప్రవర్ధుల పస కానబడియే పాపము పుణ్యోద్భవుల అదండ్యుల దండన వివరం వనరింపబడియే విధి ఎరుంగమిచేయన్. ఓహో, ఎంత గొప్ప పండితులో మీరు, మీ మాటలే చెప్తున్నాయి అంటున్నారు విష్ణుదూతలు యమదూతలతోటి. మీకు అసలు శిక్షలు అమలు చేసే విధానం ఏమిటో తెలియకపోవడం వలన అయ్యో దండనార్హులు కానట్టి వారు కూడా శిక్షలకు గురి చేయబడినారు అని చెప్తున్నారు. చెప్తూ సములను సాధులను విహిత శాసనులను సుదయాళురున్ శుభోత్తమ గుణులైన అట్టి తల్లిదండ్రులు బిడ్డలకెగ్గు చేయుచో క్రమమున వారలెవ్వరికి గైకొని కుయ్యిడంచాలువారు సంభ్రమమున మీ మనంబుల తిరంబుగ చర్చయునర్చి చూడుడా. ఓ సమబుద్ధి గలవారు, సాధువర్తనులు, శాసనకర్తలు, మంచి దయాపరులు, గొప్ప సుగుణాలు కలిగిన తల్లిదండ్రులే తమ బిడ్డలకు కీడు చేద్దామనుకుంటే ఇక ఆ బిడ్డలు ఎవరితో మొరబెట్టుకోవాలి? మీ మనస్సుల్లో మీరే కొంచెం ఆలోచించి చూడండి అని చెప్తున్నారు. చెప్తూ ఓ యమకింకుల్లారా, ఒకడిని స్నేహితుడని నమ్మాడు ఒకడు. అతని ఒడిలో నిద్రిస్తున్నాడు.
మిత్రుడిని ఎవరైనా దయారహితుడై చంపాలని అనుకుంటాడా? అనుకోడు. వివేకవంతుడైన వాడు ఏ పని అయితే సరైందని చేస్తాడో ఇతరులు కూడా దాన్ని ఆచరిస్తారు. అతడు ఏది నిజమని చెప్తాడో ఆ విషయాన్ని లోకం కూడా నమ్ముతుంది అని చెప్తూ స్నేహభావంతో వచ్చి హృదయమిచ్చి తనకు బాగా నచ్చి తనను మెచ్చి నమ్ముకున్న వ్యక్తికి దయాదాక్షిణ్యాలు గల బుద్ధిమంతుడు ఏమాత్రం ఆలోచన లేకుండా ఎలా అపకారం చేస్తాడు? అపకారం చేయడు కదా అనే విషయాన్ని వారు వివరిస్తూ, ఈతడు అంటే అజామిలుని చూపెట్టంటున్నారు. ఈతడు కోటి సంఖ్యలకు ఎక్కుడు పుట్టువులందు చెంది యాయాతములైన పాప నివహంబులనన్నిటి పారద్రోలెన్ ప్రఖ్యాతమతిన్ మహామరణకాలమునన్ హరిపుణ్యనామ సంభూత సుధామయాద్భుత సుధామయాద్భుత విభూతికరాక్షర సంగ్రహంబునన్. ఈ అజామిలుడు తనకు కలిగిన శ్రీ విష్ణునామోచ్చరణమనే అమృతప్రాయమైన ఐశ్వర్యం కారణంగా మంచి బుద్ధితో కోటి జన్మలలో అతనికి సంక్రమించిన మహాపాప సముదాయాన్ని పూర్తిగా ఈ జన్మలో ఇప్పుడు పోగొట్టుకోగలిగాడు అని చెప్తూ బ్రహ్మహత్యానేక పాపాటవులకు అగ్నికీలలు హరినామ కీర్తనములు గురుతల్పకల్మష క్రూర సర్పములకు కేకులు హరినామ కీర్తనములు తపనీయ చౌర్య సంతమసంబునకు సూర్యకిరణములు హరినామ కీర్తనములు మధుపాన కిల్బిష మదనాగ సమితికిన్ కేసరులు హరినామ కీర్తనములు మహిత యోగోగ్రనిత్య సమాధి విధుల అలరు బ్రహ్మాదిసురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగభాగ్య ఖేలనంబులు హరినామ కీర్తనములు. హరినామ కీర్తనలు ఎంత విశిష్టమైనవో ఆ మహాత్యాన్ని గురించి విష్ణుదూతలు చెప్తున్నారు. భాగవతం ద్వారా మనం వింటున్నాం. నారాయణుని గుణకీర్తనలు అనేవి బ్రహ్మహత్య వంటి మహాపాతకాలనే అడవులకి కార్చిచ్చులు. ఒక బ్రహ్మహత్యా పాతకం కాదు, ఎన్నో బ్రహ్మహత్యా పాతకాలు చేసినా వాటిని ఒక అడవిలో ఉన్న చెట్లు, ఆకులు, కొమ్మలు అన్ని పాపాలు చేసినా వాటికి హరినామ కీర్తన, నారాయణ కీర్తన ఒక కార్చిచ్చులా కాల్చేస్తుంది ఆ పాపాన్ని. గురుభార్యా సంగమం వంటి పాపాలు అనే పాములకు కేకులు అంటే నెమళ్ళు, బంగారం దొంగిలించడం అనే చీకట్లకు సూర్యకిరణాలు లాంటివి హరినామ కీర్తనలు, నారాయణ స్మరణ. మద్యం తాగడం వంటి పాపాలని మత్తెక్కిన ఏనుగులకు, అటువంటి పాపాలతో మత్తెక్కిన ఏనుగులకు సింహాల వంటివి నారాయణుని యొక్క గుణకీర్తనలు. ఎంతో గొప్పవైన యోగ సమాధి వంటి విధులను ఆచరించిన బ్రహ్మాది దేవతా సమూహానికి కూడా లభించని మోక్ష సామ్రాజ్య అనుభవానికి చెందిన ఒక క్రీడ లాంటిది హరినామ కీర్తనములు అని హరినామ కీర్తన యొక్క గొప్పతనాన్ని విష్ణుదూతలు అద్భుతంగా ఈ పద్యంలో వివరించారు. ఇంకా చెప్తున్నారు, ముక్తికాంతైకాంత మోహన కృత్యములు కేలిమై హరినామ కీర్తనములు సత్యలోకానంద సౌభాగ్యయుక్తముల్ కేలిమై హరినామ కీర్తనములు మహిత నిర్వాణ సామ్రాజ్యాభిషిక్తములు కేలిమై హరినామ కీర్తనములు బహుకాలజనిత తపఃఫలసారముల్ కేలిమై హరినామ కీర్తనములు. ఇక్కడ ప్రతి పాదంలోనూ కేలిమై కేలిమై అని పదాన్ని వాడుతున్నారు. అది కేళీ స్థానము అని అర్థం. పుణ్యమూలంబులు అనపాయ పోషకంబులు అభిమతార్థంబులు అజ్ఞానహరణకరములు ఆగమోంతోపలబ్ధంబులు అమృత సేవలు ఆర్తశుభములు హరినామ కీర్తనములు. శ్రీమన్నారాయణుని నామగానాలు మోక్షమనే కన్యతో సలిపే క్రీడల్లాంటివి, సత్యలోక సౌఖ్యాలకు నెలవైనవి, మహిమాన్వితమైన ముక్తి అనే రాజ్యాధిపత్యానికి ఆలవాలమైనవి, ఎడతగని దీర్ఘ తపస్సులకు ఫలితమైనవి, పుణ్యానికి ఆధారమైనవి, నిరపాయ పోషకాలై కోరికలను తీర్చగలిగేవి, అజ్ఞానాన్ని పోగొట్టేవి ఉపనిషత్తుల యొక్క మూల సారాంశములు. ఈ విధంగా విష్ణుదూతలు యమదూతలకి హరినామ కీర్తన యొక్క హరినామ స్మరణ యొక్క వైభవాన్ని చెప్తున్నారు.
శుభాలకు నెలవైనది, శుభలోకాలకు నెలవైనది, ఆశించదగినది, ఋషుల మనస్సులనే నివాసంగా కలిగింది, ముక్తికి మార్గమైంది అయినట్టి గోవిందనామస్మరణం నిత్యం చేసేవాడు సర్వసమర్థుడవుతాడు. ఈ అజామిలుడనేవాడు నారాయణ అని పిలిచాడు. ఇతని హృదయంలో నారాయణుని మీద భక్తి లేకపోవచ్చు, కుమారుని మీద ఆసక్తితో మీరు అనుకోవద్దు. భగవంతుని పేరును ఏ విధంగా పలికినప్పటికీ వాసుదేవుడు రక్షకుడై అందులో ఉండనే ఉంటాడు. బిడ్డ పేరు పెట్టి పిలుచుట విశ్రాంతి సమయంలో అయినా, ఆటలోనైనా, పరిహాసంగానైనా, పద్యంలోనైనా, గద్యంలోనైనా, గీతంలోనైనా, వాటి భావార్థాలలోనైనా స్మరిస్తే చాలు. శ్రీ మహావిష్ణువు యొక్క పేరు బిడ్డకు పెట్టుకున్న వాళ్ళు ఆ పేరు తలిస్తే చాలుట, అది సకల పాపాలని పోగొడుతుంది అని ఏ ఏ పరిస్థితులలో భగవన్నామస్మరణ తప్పక చేయాలో, అది అలవాటుగా మార్చుకోవాలో ఈ పద్యంలో చెప్తున్నారు. కూలిన చోట, కొట్టుబడి కుందిన చోట, మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, సర్పముఖ పీడలనందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరిని పేర్కొనిరేని మీద అక్కాలుని యాతనా వితతి కానరు పూనరు దుఃఖభావముల్. ఏ ఏ పరిస్థితులలో తప్పకుండా భగవన్నామం చెప్పుకోవాలో ఇక్కడ పద్యంలో చెప్తున్నారు. మరొకసారి విందాం. కూలిన చోట, కొట్టుబడి కుందిన చోట, మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, సర్పముఖ పీడలనందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరినిన్ పేర్కొనిరేని మీద అక్కాలుని యాతనావితతి కానరు పూనరు దుఃఖభావముల్. ప్రమాదవశాత్తు ఏ మెట్లో దిగుతున్నప్పుడు జారిపడ్డాడు ఒకడు. అలాంటప్పుడు నారాయణ అని అనాలి, రామా అనాలి, పరమేశ్వర అనాలి, ఆ భగవన్నామం గోవిందా, ఇటువంటి భగవన్నామం అలవాటుగా వచ్చేయాలి. ప్రమాదవశాత్తు జారిపడినప్పుడు, గాయపడి ఈతి బాధలతో కుంగిపోతున్నప్పుడు కూడా భగవన్నామం అలవాటుగా అయిపోవాలి, చెప్పాలి. విషజ్వరాల వంటి వ్యాధులు సంక్రమించినప్పుడు ఆ మూలుగులో కూడా భగవన్నామం చెప్పాలి.
సంధివాతం ఏర్పడి ప్రేలాపన కలిగినప్పుడు, పాముల వంటి విషజంతువుల వలన బాధకు గురైనప్పుడు నారాయణ, గోవింద, శ్రీరామ అంటూ ఇష్టదైవాన్ని తప్పకుండా స్మరిస్తూ ఉండాలి. ఇలాంటి ఏ సందర్భంలోనైనా విష్ణువుని అంటే భగవంతుణ్ణి స్మరించగలిగితే అలాంటి వారికి యముని వలన ఏ విధమైన భయం పొందదు, దుఃఖ దశలనివి వాళ్ళు పొందనే పొందరు అనే విషయాన్ని విష్ణుదూతలు చెప్తున్నారు. భగవన్నామం అంత్యకాలంలో, మరణకాలంలో గుర్తొస్తుందా అంటే అది మనం ఎంతో సాధన ఉంటే కానీ చెప్పలేము అది గుర్తొస్తుందని. అందుకే దాశరథి శతకం చేస్తూ రామదాసు గారు అంటున్నారు, ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ రోగముల్ కొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ బాంధవుల్ కప్పిన వేళ నీ స్మరణ కలుగునో కలగదో నాటికిప్పుడే తప్పక చేతు నీ భజన దాశరథి కరుణాపయోనిధి. మరణమాసన్నమైనప్పుడు, గొంతుకులో కఫం నిండినప్పుడు, రోగాలు ఎక్కువైపోయినప్పుడు, చుట్టూ బంధువులంతా చేరతారు. అటువంటి పరిస్థితుల్లో నీ స్మరణ, నీ నామస్మరణ కలుగుతుందో కలగదో, నేను ఇప్పుడే చేస్తున్నాను నీ నామస్మరణ, దీన్ని నా మరణోత్క్రమణ సమయంలో చేసినట్లుగా భావించి నన్ను రక్షించు ఓ రామా అని దాశరథి శతకంలో మహానుభావుడు కంచర్ల గోపన్న గారు, రామదాసు గారు చెప్తున్నారు. పెద్ద పాపాలకి పెద్ద ప్రాయశ్చిత్తాలుంటాయి, చిన్న పాపాలకి చిన్న ప్రాయశ్చిత్తాలుంటాయి. మహానుభావులైన మునులు నిర్ణయించే ఉన్నారు. కానీ ఈ ప్రాయశ్చిత్తాల వల్ల ఆ పాపాలు తాత్కాలికంగా ఉపశమిస్తాయి, కానీ పూర్తిగా పరిహారం కావు. సమస్త పాపాలను సంపూర్ణంగా హరించి పరిశుద్ధం చెయ్యాలంటే భగవంతుని యొక్క నామ స్మరణ ఒక్కటే సరి అయిన త్రోవ. ఆ పరమేశ్వరుణ్ణి, ఆ యోగి మానస వాసుణ్ణి, ఆ పీతాంబరధారుణ్ణి, ఆ వేదవేద్యుణ్ణి, ఆ పురుషోత్తముణ్ణి, ఆ నారాయణుణ్ణి సంస్మరిస్తూ ఆయన పాదాలు సేవిస్తే మోక్షం తప్పకుండా సిద్ధిస్తుంది అని విష్ణుదూతలు చెప్తున్నారు. మనం శక్తివంతమైన ఔషధం ఒకటి అనుకోకుండా ఆ ఔషధం యొక్క జ్ఞానం మనకు తెలియకపోయినా తీసుకున్నామనుకోండి, అది తన స్వభావంతో ఆ వ్యాధిని తగ్గిస్తుంది. అదేవిధంగా భగవంతుని నామాన్ని మూర్ఖుడు తెలియక పలికినా, అవహేళనగా పలికినా దాని ప్రభావం ఊరకనే పోదు అని విష్ణుదూతలు ఆ మహత్తర గుణాన్ని తప్పకుండా చూపెడుతుంది ఆ భగవన్నామం అనేది.
పూర్వజన్మ పుణ్యఫలం తప్ప ధైర్యం కోల్పోయిన మనస్సు భగవంతుణ్ణి స్మరించలేదు. సకల లోకాలను తనలో ఇముడ్చుకోగలిగిన విష్ణువు కేవలం ఒక మనస్సులో ఉంటాడా? అందరి మనస్సులోనూ ఉన్నాడు. ఆ నామం గుర్తు రావడం గొప్ప విశేషం, పూర్వజన్మ సుకృతం అని చెప్తూ అటువంటి నామాన్ని అజామిలుడనేవాడు మరణోత్క్రమణ సమయంలో పలికాడు. అది ఎందుకు వ్యర్థమవుతుంది అని చెప్తూ నిరతంబై నిరవధ్యమై నిఖిల చిన్నిర్మాణమై నిత్యమై నిరహంకార గుణాఢ్యమై నియమమై నిర్దోషమైనట్టి నిరతంబై నిరవధ్యమై నిఖిల చిన్నిర్మాణమై నిత్యమై నిరహంకార గుణాఢ్యమై నియమమై నిర్దోషమైనట్టి శ్రీహరినామస్మరణామృతంబు ఇతడు ప్రత్యక్షంబు సేవించే తామరణాంతరంబున ఇట్టి సజ్జను ధర్మంబు ఏల వ్యర్థంబగున్ అని గంటకోటి చెప్పినట్టు చెప్తున్నారు ఘంటాపథంగా విష్ణుదూతలు. ఈ అజామిలుడి విషయం అంటారా, మరణకాలంలో ఈ మహానుభావుడు శ్రీహరినామస్మరణం చేశాడు. ఆ స్మరణం నామస్మరణం అనే అమృతాన్ని ప్రత్యక్షంగా ఆస్వాదించాడు. శాశ్వతమైంది, నిర్దోషమైంది, సమస్తమైన చైతన్యానికి ఆలవాలమైనది, నిత్య సత్యమైనది, నిరహంకార సుగుణ సంపదలతో కూడినది, నియమబద్ధమైంది, నిర్మలమైంది అయిన నారాయణ నామస్మరణం అంత్యకాలంలో చేస్తే అది ఎలా వ్యర్థమవుతుంది అని విష్ణుదూతల భక్తితత్వాన్ని, నామ వైశిష్ట్యాన్ని వివరించి, మీకు ఇంకా ఏమైనా అనుమానాలుంటే మీ ప్రభు అయిన యమధర్మరాజును అడిగి తెలుసుకోండి అని చెప్పి పంపించేశారు. అటు అజామిలుణ్ణి మృత్యుభయం నుండి, నరక భీతి నుండి విముక్తిని చేశారు. యమకింకరులు అశక్తులై వెనుతిరిగి యమలోకానికి పోయి జరిగిందంతా యమునికి తెలియజేశారు. ఆ తర్వాత విషయాలన్నీ వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.